తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఇరవై ఏడవ తారీఖు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన రెండవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. భక్తుడు మాట్లాడుతూ దేవుని యొక్క నామాన్ని నిత్యము స్తుతిస్తానని, అనుదినము ఆయన్ని స్తుతిస్తున్నాను అనే సంగతిని జ్ఞాపకం చేశాడు. ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా నిత్యము ప్రతిదినం దేవుణ్ణి స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఈ జగత్తులో సమస్తమును మన కొరకు దేవుడు సిద్ధపరిచి సమస్తాన్ని మన చేతికి అప్పగించి మనల్ని తన పిల్లలుగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అట్టి దేవునికి మనము సమస్త ఈవులనిచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం గనక నిత్యము ఆయనను స్తుతించేవారుగా ఉండవలసిన వారమై ఉన్నాం. చాలామంది నేటికి దేవుని స్తుతించడంలో వెనకబడి ఉన్నారు. మర్చిపోకండి, ఈ జీవితం ఇచ్చింది ఆయన, అందుకే ఆయన్ని స్తుతించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. మీరిచ్చిన సమయాన్ని మేము వినియోగించుకుంటూ ముందు నడిచే భాగ్యం ఇచ్చారు. విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.